హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో రెసిపీ వచ్చేసి జీరా రైస్ అండి. చాలా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ జీరా రైస్ తయారు చేసేసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకొని నీళ్లు పోసి మరగనివ్వాలి. ఇందులోనే ఒక స్పూన్ ఆయిల్, వాటర్కి సరిపడా సాల్ట్ కూడా వేసి ముందుగా కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఒక గంట సేపు ఇందులో వేసుకొని ఉడికిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, 90% రైస్ ఉడికిపోవాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత స్టెయినర్తో మరో స్టెయినర్లో వేసుకొని నీరంతా వాడిపోయే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే స్టవ్ మీద బాండిని పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక స్పూను జీలకర్ర కూడా వేసి ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ ముక్కలు జీలకర్ర ఎక్కువ వేగనివ్వకండి. ఇలా కొంచెం వేగిన వెంటనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసి ఈ రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసి బాగా టాస్ చేసుకోవాలి. ఇందులో ఈ జీరా రైస్లో క్యాప్సికమ్ ఫ్లేవర్ నిజంగా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టపడతారు, పెద్దవాళ్ళైనా పిల్లలైనా. ఒకసారి ఇలా వేసి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. చివరిగా కొద్దిగా కొత్తిమీరను కూడా చల్లుకొని ఒక నిమిషం పాటు టాస్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సింపుల్గా ఈజీగా జీరా రైస్ చేసేసుకోవచ్చు. ఈ జీరా రైస్కి బాస్మతి రైసే కాదు, మనం సోనా మసూరి రైస్ కూడా వాడుకోవచ్చు. మీకు అవైలబుల్ ఏది ఉంటే అది వాడుకోండి, టేస్ట్ అయితే కమ్మగా ఉంటుంది. పిల్లలకి అప్పటికప్పుడు లంచ్ బాక్స్కైనా సరే, మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు అన్నప్పుడైనా సరే, నోటికి కమ్మగా తినాలి అనిపించినప్పుడు ఒక్కసారి ఇలా జీరా రైస్ ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. నోటికి చాలా కమ్మగా అనిపిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.